తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగనుంది. కాసేపట్లో తెలంగాణ ఆర్టీసీ జేఏసీ యూనియన్ అయితే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కలిసి అయితే సమ్మె నోటీస్ ఇవ్వనున్నారు. ప్రస్తుతం మనం బస్ భవనం వద్ద ఉన్నాం. తమ సమస్యలు పరిష్కరించడంతో పాటు అలాగే ఈ మధ్య అయితే తెలంగాణలోకి అయితే ఎలక్ట్రిక్ బస్సులు అయితే తీసుకొచ్చారు. ఈ ఎలక్ట్రిక్ బస్సులను కూడా జేఏసీ అయితే వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ బస్సులు ఇప్పటికే 2 డిపోలకు రాక ఆ డిపోలను ప్రైవేట్ సంస్థలకైతే అప్పగించారు. ఈ నేపథ్యంలో తమకు ఆటంకం కలుగుతుందన్న ఇబ్బందితో అయితే ఆర్టీసీ జేఏసీ అయితే సమ్మె నోటీస్ ఇవ్వనున్నట్టు అయితే మనకు తెలుస్తుంది. అలాగే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇవ్వడంతో కూడా ఆ హామీని కూడా నిలబెట్టాలని చెప్పేసి అయితే ఆర్టీసీ జేఏసీ అయితే డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు, శుక్ర శనివారాల్లో అయితే నల్ల బ్యాడ్జీలతో అయితే వాళ్ళు నిరసన తెలిపారు. అయినప్పటికీ కూడా ఆర్టీసీ యజమాని నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో అయితే సమ్మె నోటీస్ ఇవ్వడానికి అయితే వారు సిద్ధమయ్యారు. కాసేపట్లో సమ్మె నోటీస్ ఇవ్వనున్నారు. అయితే ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకైతే పోలీసులు ముందు జాగ్రత్తగా అయితే ఇలా భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ చాలా మంది పోలీసులు ఉన్నారు. జెంట్స్ పోలీసు అలాగే లేడీ పోలీసు కూడా చాలా మంది ఉన్నారు. మన కార్మికులు చాలా మంది ఉంటారు కాబట్టి సో ఈ నేపథ్యంలోనే ముందస్తుగా అయితే భద్రత ఏర్పాటు చేశారు. కాసేపట్లో మరి ఆర్టీసీ జేఏసీ అయితే సమ్మె నోటీస్ ఇవ్వనుంది. సో సమ్మె నోటీస్ ఇవ్వడం తర్వాత ఇచ్చిన తర్వాత ఆర్టీసీ యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుంది, ఒకవేళ రవాణా శాఖ వారితో చర్చిస్తుందా, ఏం జరుగుతుందని చెప్పేసి అయితే ప్రస్తుతం అయితే చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి అయితే జేఏసీ కాసేపట్లో ఆర్టీసీ జేఏసీ ఇక్కడికి వచ్చి అయితే సమ్మె నోటీస్ ఇవ్వనుంది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మరి ఆర్టీసీ యాజమాన్యం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. మనం గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేశారు. చాలా రోజుల పాటు సమ్మె చేసినప్పటికీ కూడా అప్పుడు ఆర్టీసీ యాజమాన్యం అయితే దిగి రాలేదు. తర్వాత ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అయితే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి కూడా అన్ని సమస్యలు తీరుతాయని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా తమ సమస్యలు తీరాలని చెప్పేసి అయితే ఆర్టీసీ జేఏసీ చెప్తుంది. ప్రస్తుతానికి అయితే కాసేపట్లో అంటే 3 గంటలకైతే ఆర్టీసీ జేఏసీ ఎండీని కలిసి అయితే సమ్మె నోటీస్ ఇవ్వనున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.